హాయ్ అండి, welcome back to my channel Passion Cakes. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నాను. మరి మీరు ఈరోజైతే మరో మంచి డిజైనర్ కేక్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. నాకు ఇది వచ్చేసి 1 kg butterflies ఉండేలాగా ఈ విధంగా కేక్ చేయమని అయితే నాకు ఆర్డర్ వచ్చిందండి. నేను ఏ విధంగా చేశాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది 6 ఇంచెస్ సైజ్ టిన్, హైట్ వచ్చేసి 5 ఇంచెస్ ఉంటుందండి. అందులో bake చేసుకున్నాను. ఆల్రెడీ మీకు చూపిస్తూనే ఉన్నాను నేను ఎప్పుడు bake చేసుకున్నా ఇలా ఈ విధంగా హైటెడ్ కేక్ ఒకటైతే చేసుకుంటాను. అవసరమైతే హాఫ్ కేజెస్గా లేదంటే 1 కేజీగా ఈ విధంగా వాడేయచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఎప్పుడైనా సరే హైటెడ్ కేక్స్ చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, ఈ విధంగా లేయర్స్ అయితే మనము మామూలుగా హాఫ్ కేజీ సైజులో కట్ చేసినట్టు చేయొద్దండి, కొంచెం ఎక్కువగా కట్ చేయాలి. చూసారా, షుగర్ సిరప్ నేను ఎప్పుడు అప్లై చేసేదానికన్నా కొద్దిగా ఎక్కువ అప్లై చేశాను. ఎందుకంటే మనకు లేయర్ థిక్గా ఉంది కదా అని కొద్దిగా ఎక్కువ యాడ్ చేశాను. అంతే, అంత బయటకు వచ్చేస్తూ ఉందన్నమాట. చూడ్డానికి సైడ్స్కి డ్రైగా ఉంది కానీ సెంటర్లో వేసిందంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అది ఫస్ట్ లేయరే కాబట్టి నేను కొంచెం ఇలా ఈ విధంగా స్క్వీజ్ చేసి తీసేసాను. ఓకేనా అండి. అయితే లేయర్స్ ఎప్పుడు కూడా మనము థిక్గా కట్ చేసుకోవాలి. తర్వాత హైట్ మరీ ఎక్కువ ఉంటే ముందే మనం ఒక డవల్ లాంటిది కానీ, లేదంటే నేను లాలీపాప్ స్టిక్ యాడ్ చేసి చూపిస్తాను చూడండి, అలాంటి స్టిక్ కానీ పెట్టుకుంటే మనకి మధ్యలో సపోర్ట్ అనేది బాగా ఉంటుందన్నమాట. అంటే అటు ఇటు జరగకుండా ఉంటాయి లేయర్స్ కానీ ఏది కానీ. కంపల్సరీ దీనికి క్రమ్ కోట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాతే ఫినిషింగ్ ఇవ్వాలి. మామూలుగా హాఫ్ కేజీ కేజీ నార్మల్ height అయితే ఏం పర్వాలేదండి. హైటెడ్ కేక్స్ మాత్రం కంపల్సరీగా మనము క్రమ్ కోట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాకే ఫినిషింగ్ ఇవ్వాలి. నాకైతే మొత్తం పింక్ కలర్లో చేయమని అయితే ఆర్డర్ వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా ఆ పింక్ షేడ్ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా జెల్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. నాకు కావాల్సిన కలర్ వచ్చేంత వరకు కూడా కొద్ది కొద్దిగా ఈ విధంగా డ్రాప్స్ వేస్తూ ఫినిషింగ్ అయితే, ఫినిషింగ్ కాదులేండి, కలర్ వచ్చేంత వరకు అయితే కలుపుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నేను తర్వాతకి మీకు హైటెడ్ కేక్స్ ఎలా ఐసింగ్ చేయాలో చూపించాలన్న ఉద్దేశంతోన ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. నేను ఎలాంటి స్క్రాపర్ అయితే వాడకుండా ఈ విధంగా స్కేల్తోనే, నేను వాడే స్టీల్ స్కేల్తోనే ఫినిషింగ్ అయితే ఇస్తున్నాను చూడండి. ఎప్పుడైనా సరే హైటెడ్ కేక్స్కి ఏం చేయాలంటే కొద్దిగా ఎక్కువే క్రీమ్ అప్లై చేసి దాన్ని నీట్గా ఫినిషింగ్ వచ్చేంత వరకు నేను చూపించిన విధంగా చేస్తూ ఉండడమే. నాకు ఇదైతే ఇంచుమించు ఒక 10 మినిట్స్ పట్టిందండి ఈ ఫినిషింగ్ రావడం కోసము. క్రీమ్ అప్లై చేస్తూ దాన్ని ఫినిషింగ్ ఇస్తూ నీట్గా దానికి సైడ్స్కి ఎక్స్ట్రాస్ అన్నీ తీస్తూ చేయడానికి 10 మినిట్స్ పట్టింది. మీకైతే మీ అంత టైం మీరు చూడలేరని నేనైతే ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. ఓకేనా అండి. ఈ విధంగా మొత్తం నేను కలర్ ఎందుకు మామూలుగా అయితే నేను వైట్ కోటింగ్ ఇచ్చేసి తర్వాత ఫినిషింగ్లో కలర్ యాడ్ చేస్తాను. కాకపోతే ఇది వచ్చేసి ఓన్లీ సింగిల్ కలరే ఉంది, డిఫరెంట్ కలర్స్ వాడాల్సిన అవసరం అయితే రాలేదు. అందుకోసమని నేను ఈ విధంగా అయితే పింక్ మొత్తం కలిపేసుకున్నానులేండి. ఎందుకంటే మొత్తం డిజైన్ మొత్తం పింక్లోనే ఉంది, అందుకోసమని నేనైతే ఈ విధంగా పింక్ కలర్ అయితే కలుపుకున్నాను అనమాట. చూసారా ఎంత టైం పడుతుందో మీకు చూపించడానికి కూడా. ఏది మీకు వీడియోలో చూపించి ఏదో 5 మినిట్స్లో చేసినట్టుగా అయితే అవ్వదండి, అన్నీ కొంచెం టైం టేకింగే. ఓకేనా అండి. ఇది నాకు దగ్గర దగ్గర 1 to 2 hours పట్టింది. కేక్ బేస్ రెడీగా ఉన్నా కూడా క్రమ్ కోట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని క్రీమ్ వేసుకొని కలర్స్ కలుపుకొని, కలర్ వేసిన తర్వాత కూడా కంపల్సరీగా క్రీమ్ని అయితే ఒక 10 మినిట్స్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూసారా, ఈ విధంగా పింక్ కలర్లో బటర్ఫ్లైస్తో కేక్ అయితే కావాలని అడిగారనమాట. ఇప్పుడైతే దీనికి మొత్తం N1 నాజిల్తోనే మనం రోజెట్స్ కింద నుంచి పైకి ఇచ్చేసుకుంటే దాదాపు 70% అయితే అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి మనకంతా మిగతాదంతా ఇంకా నాన్ ఎడిబుల్ డెకరేషనే అనమాట. ఇక్కడ వరకు అయితే ఎడిబులే, తర్వాత కొద్దిగా నాన్ ఎడిబుల్ అంటే ఆ బటర్ఫ్లైస్ మనం తినలేం కదండి. నాన్ ఎడిబుల్ అంటే ఏం లేదు, తినలేని వస్తువుని నాన్ ఎడిబుల్ అంటారు, తినగలిగే వస్తువుల్ని ఎడిబుల్ అంటారు అనమాట. ఓకేనా అండి. ఇప్పుడు చూసారు కదా, N1 నాజిల్తో నేను ఫోటో ఆ పిక్చర్ చూసుకుంటూ అది అక్కడ ఎలా ఉందో అదే విధంగా ఈ విధంగా అయితే రోజెట్స్ ఇస్తూ డిజైన్ అయితే చేసుకున్నాను. ఈ డిజైనర్ కేక్స్ అన్నీ కూడా మనకి పింటరెస్ట్లో కానీ గూగుల్లో కానీ ఫొటోస్ అయితే వాళ్ళు తీసి పెడతారు, కానీ మనకి వీడియో దొరకడం అయితే కష్టం అండి. కాబట్టి నేనైతే ఈ డిజైనర్ కేక్స్ అన్నీ ఈ విధంగా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. ఓకేనా అండి. ఇదేమైపోయిందంటే రోజెట్స్ ఇచ్చిన తర్వాత వన్ సైడ్ వెళ్ళిపోతుంది అనమాట టర్నింగ్ టేబుల్. నేను ఎంతసేపు ట్రై చేసినా కూడా టర్నింగ్ టేబుల్ ముందరకు ఉండట్లేదు. ఓకేనా అండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఫినిషింగ్ ఇచ్చాక సిల్వర్ డస్ట్ కూడా వేసుకున్నాక మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాను. కస్టమర్ వచ్చే ముందు నేను మిగతా డెకరేషన్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, అది ఉండట్లేదని వెనకాల ఒక బాక్స్ అయితే సపోర్ట్ తీసుకున్నానండి. ఓకేనా. మీకు ఇదంతా సైడ్ డిజైన్ ఉందని చెప్పేసి నేను ట్రైపాడ్ని కింద పెట్టుకున్నాను. చాలా ఏమంటారు, ట్రైపాడ్ అడ్డం వస్తూ ఉందన్నమాట నాకు కేక్ డెకరేట్ చేసేటప్పుడు కూడా. నా మిగతా కేక్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, నేను ఎక్కువ శాతం టాప్ యాంగిల్లోనే తీస్తాను. ఈ కేక్ హైట్ వచ్చేసి హైటెడ్ కేక్ కాబట్టి మీకు సైడ్ నుంచి చూపించాలన్న ఉద్దేశంతోన ట్రైపాడ్ కింద పెట్టుకునేసరికి చాలా కొంచెం నాకు కన్వీనియంట్గా అనిపించలేదు. పర్వాలేదులేండి, మీకోసం అయితే ఈ మాత్రం కష్టం చేసినా తప్పులేదు. ఎందుకంటే చాలామందికి అన్నీ తెలుసుండవు కదండి. నేను కూడా బిగినర్ నుంచి వచ్చిందానే, నాకు తెలుసు ఆ ఇబ్బందులన్నీ కూడా. ఈ విధంగా అయితే మొన్న మీకు ఒకటి decorative parcel items, party items అని ఒకటి లైవ్లో చూపించాను. మీకు ఐడియా ఉందో లేదో. ఆ రోజు ఈ విధంగా నేను butterfly toppers, happy birthday toppers నేను ఎక్కడ పర్చేస్ చేశాను, ఎన్ని పర్చేస్ చేశాను అనేది లైవ్లో మనకు అది కాటన్ వచ్చేసరికి లైవ్లో నేను కాటన్ కూడా అప్పుడే వచ్చింది, లైవ్లోనే చూపించేశానండి. ఎవరైనా చూడకుంటే నా లైవ్ హోమ్ పేజ్లో లైవ్కి వెళ్తే పార్టీ డెకరేటివ్ మెటీరియల్ అని ఒకటి లైవ్ ఉందండి, అది చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా అండి? ఈ విధంగా అయితే నేను 8 to 9 butterflies అయితే పెట్టేసుకున్నాను. ఇది కొంచెం ఎందుకో క్లమ్జీగా అనిపించి తీసి మళ్ళీ పెట్టాను అనమాట. దానికి యాక్చువల్గా అయితే కింద కూడా మనకి స్టిక్స్ లాంటివి ఇచ్చారనమాట. మనకి ఇష్టమైతే అలా వాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా బటర్ఫ్లై తీసి కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం ఫెదర్స్ ఇట్లా బెండ్ చేస్తే మనకు చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మొత్తం డెకరేట్ చేసేసుకున్నానండి. తర్వాత నేమ్ ప్లస్ మీకు బర్త్డే, హ్యాపీ బర్త్డే టాపర్ కూడా యాడ్ చేశాను. చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది కేక్. ఓకేనా? ఎప్పుడైనా మనకు టర్నింగ్ టేబుల్ సహకరించకపోతే వెనకాల సపోర్ట్కి ఈ విధంగా పెట్టుకోండి. నాకైతే కొంచెం అంటే ముందల సైడ్ బరువు ఉండేసరికి అది అలా వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసమని అక్కడ కస్టమర్ బయట వెయిట్ చేస్తున్నాడు, అయినా కూడా వాళ్ళని ఆపి ఈ విధంగా అయితే డెకరేట్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ స్ప్రింకిల్స్ మనం ముందే వేసి పెట్టామనుకోండి, కొంచెం దానికి ఉన్న షైనింగ్ అంతా కరిగిపోతుంది అనమాట ఫ్రిడ్జ్లో పెడితే. ఈ విధంగా టాపర్ యాడ్ చేశాను. తర్వాత గోల్డ్ ఎడిబుల్ పర్ల్స్ కూడా యాడ్ చేశాను. నేమ్ రాసేసి ఈ విధంగా అయితే ఫినిష్ చేసేసాను. మీరే చెప్పండి ఎలా వచ్చిందో ఫినిషింగ్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకేనా అండి? బాయ్ అండి అందరికీ.